ముందుగా ఒక ఈమెయిల్ చూద్దామండి. శ్రీధర్ గారు పంపించారు. గతించిన వారి పేరుతో చేసే దాన ధర్మాల ఫలితం వారికి చేరుతుందా?
కర్మమున పుట్టు జీవుడు కర్మమున గల్గు సుఖ దుఃఖముల్. గతించినటువంటి వారి పేర చేసేటువంటి దాన ధర్మాలు ఇక్కడ ఎవరైతే చేస్తారో ఆ వ్యక్తి యొక్క వంశాన్ని అభివృద్ధికరమైనటువంటి ప్రభావంతో నడిపించటానికి సహకరిస్తాయి. ఎందుచేత ఏ వ్యక్తి అయినా సరే చేసినటువంటి దాన ధర్మముల యొక్క ప్రభావమే మరొక జన్మలోనైనా సరే అతనికి చక్కటి యోగవంతమైన జీవితాన్ని ప్రసాదిస్తుంది అని శాస్త్రం. బ్రహ్మదేవుడు మనిషిని పుర్రెను పట్టుకొని అతని యొక్క వ్రాతను వ్రాసే సమయంలో లక్ష్మీదేవి యొక్క సలహాను పాటిస్తాడుట. అమ్మా, ఈ యొక్క వ్యక్తిని పుట్టిస్తున్నాను, ఇతని యొక్క ఐశ్వర్యతత్వం నీవు చెప్పాల్సిందే అన్నప్పుడు ఆ చక్కని తల్లి గనక తన యొక్క కనుచూపును కిందకు గనక చూసినట్లయితే అతడు దరిద్రుడుగాను, ఆమె ఓరగంట చూపు చూసినట్లయితే కించిత్తు ఐశ్వర్యవంతుడుగాను, సరిగ్గా అతని వంకే గనక చూసినట్లయితే అతను మహదైశ్వర్యకారకుడుగాను కీర్తి ప్రతిష్టలతో విరాజింపబడతాడు. అటువంటి పుట్టుక కలిగినటువంటి వ్యక్తిగా బ్రహ్మదేవుడు సృష్టించడం జరుగుతుంది అని చెప్పేసి శాస్త్రం. ఎందుచేత లక్ష్మీదేవి యొక్క చూపుకి ఈ యొక్క అదృష్టానికి అవినాభావ సంబంధం ఉందంటే అతడు గత జన్మలో చేసినటువంటి దాన ధర్మ ఫలితముల యొక్క ప్రభావము అని. అందుచేతనే చనిపోయిన వారి పేర కూడాను దాన ధర్మములు గనక చేసినట్లయితే ఈ జన్మలో అతను గనక ఏదైనా దాన ధర్మాలు గనక చేయకుండా పిసినారితత్వంతో గనక మరణించి ఉన్నట్లయితే అతడు మరొక జన్మ ఎత్తుతాడు. కాబట్టి ఆ జన్మలోనైనా సరే అతడు దాన ధర్మములు చేసేటువంటి పవిత్ర మనస్కుడుగా, ఐశ్వర్యదాయకమైన జీవితాన్ని పొందేటువంటి వ్యక్తిగా మరలా పుట్టాలి అని చెప్పేసేటువంటి ఉద్దేశంతో ఆయన కడుపున పుట్టినటువంటి వ్యక్తులు ఆయన పేరట దాన ధర్మాలు ఆచరించేటువంటి సనాతన సంస్కృతి సంప్రదాయం ఈ భారతావనిలో ఉన్నది. మా తండ్రి గారి పేరుతో నేను ఆ యొక్క విద్యాలయానికి దానం చేస్తున్నానండి అని చెప్పేసేవాళ్ళు, దేవాలయానికి దానం చేసేవాళ్ళు. తర్వాత నిత్యాన్నదాన తత్వానికి తండ్రి గారి పేరుతో దానం చేసేటువంటి వాళ్ళు మనకి తారసపడుతూ ఉంటారు. ఇలా చేయటం వలన అన్నదాత సుఖీభవ అని అర్థం. ఆ వంశం నుంచి వచ్చిన ఈ వ్యక్తి దానం చేయటం వలన ఈ వంశము ఉద్ధరించబడుతుంది. అంతేకాకుండా జన్మ జన్మాంతరాల నుంచి వచ్చేటువంటి పాపభూయిష్టమైనటువంటి ప్రభావం తొలగిపోతుంది అని చెప్పేసి శాస్త్రవచనం. ఆదిశంకరాచార్యుని యొక్క కనకధారాస్తవం వెనకాల దాగిన పరమార్థం కూడా ఇదే. ఆయన భిక్షాటనకు వెళ్ళినప్పుడు ఒక బ్రాహ్మణ యువతి ఇంటి ముందు నిలబడి భవతీ భిక్షాందేహి అంటే ఆమె కట్టుకునేందుకు బట్ట కూడా లేనటువంటి దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తూ అయ్యో మహానుభావుడు వచ్చాడు కదా అని చెప్పేసి తాను ఏమి భిక్ష ఇవ్వనా అని చెప్పేసి దొడ్డి గుమ్మాల్లో ఉన్నటువంటి చెట్టుకు ఉన్నటువంటి ఒక చిన్ని కాయ ఉసిరికాయను తీసుకొచ్చి ఆయన యొక్క భిక్షాపాత్రలో ఆమె చాలా సిగ్గుపడుతూ అలా వేసింది. అప్పుడు చూసి శంకరాచార్యుల వారు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం కనకధారాస్తవాన్ని పఠించడం జరిగింది. అంగం హరేహే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అగ్నీకృతాకిల విభూతిర పాంగలీలా మంగళ్యదాంతుమ మంగళ దేవతాయ అంటూ చక్కగా అభివర్ణించాడు. ఆ సమయంలో లక్ష్మీదేవి అంది, శంకరా, ఈమె గత జన్మలో ఎవ్వరికీ కూడాను దానం చేయలేదు, అందుచేతనే ఈమె కటిక బీదరాలుగా ఉన్నది. ఇప్పుడు నీవు ఈమెకు ఐశ్వర్యాన్ని ప్రసాదించమంటున్నావు, ఇది నీకు తగునా అన్నప్పుడు స్వామివారు, అమ్మా, ఈ జన్మలో ఈమె వేసినటువంటి ఉసిరికాయ గత జన్మలో చేసినటువంటి దాన ఫలితముగా భావించి ఈమెకు ఈ జన్మలో ఐశ్వర్యాన్ని ప్రసాదించవలసినది అని చెప్పేసి ఆ లక్ష్మీదేవిని అర్థించాడు అని చెప్పేసి శాస్త్రం. అందుచేత ఏ వ్యక్తి అయినా సరే చేసుకున్న వారికి చేసుకున్నంత అనే సామెత వెనకాల దాగిన పరమార్థం ఈ యొక్క విధి విధానం.
గురుగారు, ఒక ఉత్తరం.